Hi students and parents, welcome back to my channel. P A F కట్టే సమయం వచ్చేసిందమ్మా. ఆల్రెడీ ఈరోజు మరి twenty third twenty third P A F కట్టే సమయం అయితే వచ్చింది. It is mandatory, గుర్తుపెట్టుకోండి, it is mandatory to pay partial admission fees during twenty third to twenty seven five P M లోపు అయితే మీరు, to avoid cancellation of your provisionally offered seat. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, నాకు సీటు వచ్చేసింది, నేను ఎస్ఐఎఫ్ కట్టాను, సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టాను, నాకు పర్వాలేదు అనుకుని మీరు నిద్రపోతే లెగవండి. ఇక్కడ నుంచి మీరు కొంతమంది స్టూడెంట్స్ కూడా మర్చిపోయి ఉంటారు, నేను మళ్ళీ ఫీజు కట్టాలన్న విషయం కూడా మర్చిపోయి ఉంటారు. PAF కట్టే సమయం అయితే ఆసన్నమైంది. ఎవరు ఎంత కట్టాలి? కట్టకపోతే ఏమైంది సార్? కట్టకపోతే సింపుల్గా ఏమి లేదమ్మా, సిస్టమ్స్ ఆటోమేటిక్గా మీ సీటు క్యాన్సిల్ అయిపోతుంది. మీ సీటు క్యాన్సిల్ అయిపోతే సీశాబ్కు వెళ్ళిపోతుంది. హ్యాపీగా సీశాబ్లో ఉన్నవాళ్ళు అక్కడ కాసు కూర్చున్నారు చాలామంది స్టూడెంట్స్, వాళ్ళకి వెళ్ళిపోతుంది. మీకు ఎన్ఐటి వరంగల్లో సిఎస్సి రావచ్చు, మరి తిరుచిలో సిఎస్సి రావచ్చు, ఎక్కడైనా సిఎస్సి రావచ్చు. ఏ సీట్ అయినా క్యాన్సిల్ అయిపోయి హాయిగా వెళ్ళేసి సీశాబ్లో కూర్చుంటుంది. సీశాబ్లో మరి ఎంత నైన్ మరి నైంటీ పర్సెంటైల్ వచ్చిన స్టూడెంట్స్ కూడా, మీరు నైంటీ నైన్ వచ్చితే వచ్చింది కదా ఈ సీటు, నైంటీ పర్సెంటైల్ వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా వాళ్ళు తీసుకుని ఎంజాయ్ చేస్తారు మీ సీటుని. ఎవరైతే PAF కట్టలేదో వాళ్ళకి సీటు పోయే పరిస్థితి ఉంటుంది. అలాంటి అవకాశము వాళ్ళకి ఇవ్వద్దు. మీరు PAF పే చేయండి, మీరు కష్టపడిందంతా. ఇది లాస్ట్ స్టెప్ అమ్మ, ఇది ఇది చెప్పండి లాస్ట్ స్టెప్, లాస్ట్ స్టెప్. ఈ స్టెప్ను మీరు కానీ పోగొట్టుకున్నారా అంతే సంగతులు, మీ మీ seat Govinda. It is mandatory to pay partial admission fee five P M to avoid. ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడు జూలై ఐదు గంటల లోపు మీరు పార్షియల్ అడ్మిషన్ ఫీజు కట్టాలి. To avoid cancellation of your provisional offered seat in N I T plus system. అంటే ఎన్ఐటిలోను ఎన్ఐటి, జిఎఫ్టిఐ, త్రిబుల్ ఐటీలో ఉండ ఈ యొక్క త్రిబుల్ ఐటీల్లో ఎవరికైతే వస్తే ఆ సీట్లన్నీ కోల్పోవాల్సి వస్తుంది. ఇది స్టూడెంట్స్. మరి ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసారు కదా PAF పే చేయమని. ఎప్పుడు PAF? ఇరవై మూడు నుంచి ఇరవై ఏడుకి ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం ఐదు గంటల వరకు PAF కట్టాలి. ఆన్లైన్ ఫీజు పేమెంట్ ఇక్కడ మనం సీశాబ్కి వెళ్ళి PAF పే చేయాలమ్మా. ఇక్కడ సీశాబ్లో ఇక్కడ ఒక లింక్ వస్తుంది, ఇంకా ఆ లింకు రాలేదు. మరి నేను వీడియో చేసే టయానికి లింక్ రాలేదు. ఇక్కడ లింక్ వస్తుంది మనకి, సీశాబ్లో సీశాబ్ కావాల్సిన లింక్ అయితే ఇక్కడ వస్తుంది. మరి PAF ఎవరికైతే పే చేయాలో ఆ లింక్ వస్తుంది. ఈ లింక్ వచ్చిన తర్వాత నేను వీడియో చేసే టయానికి ఇవి లింక్ రాలేదు. ఈ లింకు సీశాబ్కి వెళ్ళి మాత్రమే కట్టాలి. మీరు సీశాబ్కి వెళితే ఈ లింకు వచ్చే అవకాశం ఉంది. మరి ఎవరైతే పే చేయలేదో వాళ్ళ సీటు సీశాబ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చేస్తుంది. అందుకని ఇక్కడ PAF కట్టమన్నాడు మిమ్మల్ని. సీశాబ్లో ఎందుకు PAF కట్టమన్నాడు?
మనం జోసాలో సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కట్టాం, ఇక్కడ PAF కట్టాలి. PAF ఎందుకు కట్టమన్నాడంటే ఇక్కడ ఆటోమేటిక్గా సీశాబ్లో వాడు రిజర్వ్ చేసుకుంటాడు. మరి PAF కట్టలేదు. అదేవిధంగా జోసా సీశాబ్కి సంబంధించిన మనకు ముప్పయో తారీఖున సీశాబ్ లిస్ట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మరి సీశాబ్లో ఎన్ని ఖాళీలు ఉంటాయో చూద్దాం ఒకసారి. PAF మీరు పే చేయండి. PAF ఎవరికైనా మరి ఈసారి ఎంసెట్లో కూడా మంచి సీట్స్ అయితే రాలేదమ్మా, అందుకని హ్యాపీగా అందరూ జిఎఫ్టీకి వెళ్ళమని నా సలహా చెప్తున్నాను. స్టూడెంట్స్ ఎంత దూరమైనా వెళ్ళండి, ఎంసెట్లో అంత ఇదిగా రాల స్టూడెంట్స్కి, అంత మంచి కాలేజీల్లో టాప్ కాలేజీల్లో ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదు. కాబట్టి మరి స్టూడెంట్స్ అందరూ కూడా మరి మీరు కూడా మరి దీనిలో ఎన్ఐటి చదువుకోండి, అంతేగాని మీ సీటు క్యాన్సిల్ చేసుకోవద్దు. ఎవరెంత కట్టాలి సార్ అంటారు, మరి ఎవరెంత కట్టాలి చూసి చెప్పాను కదా ఆల్రెడీ. ఓసీ పిల్లలు నలభై ఐదు వేలు కట్టాలి ఓసీ పిల్లలు. ఎస్సీ పిల్లలు ఎస్సీ ఎస్సీ స్టూడెంట్స్ ఎంత కట్టాలి? ట్వంటీ థౌజండ్ కట్టాలి. అంటే మొత్తం ఎంత కట్టినట్టు వీళ్ళు డెబ్భై ఐదు వేలు ఓసీ పిల్లలు. ఇంతకుముందు థర్టీ కట్టారు కదా, థర్టీ కే కట్టినారు. మరి ఫార్టీ నుంచి ఇంతకుముందు వాళ్ళు అయితే ఫిఫ్టీన్ కే కట్టారు. ఫిఫ్టీన్ కే నుంచి ట్వంటీ కే అంటే థర్టీ ఫైవ్ కేగా వస్తుంది వీళ్ళు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు థర్టీ ఫైవ్ కట్టాలి, ఓసీ పిల్లలు డెబ్భై ఐదు వేలు ఫీజు పేమెంట్ చేయాలి. ఆల్ the best student ప్రతి ఒక్కరు కూడా. ఇక ఫస్ట్ వీక్లో మళ్ళీ ఎన్ఐటీలో కానీ త్రిపుల్ క్లాసులు స్టార్ట్ అవుతాయి. All the best, thank you, bye.